Hi hello friends, welcome to my channel. Friends, మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. స్టోరీలోకి వెళ్ళినట్లయితే ఇక అందరూ ఫ్యామిలీ మొత్తం రామరాజు వాళ్ళు ఇక భోజనం చేస్తూ ఉంటారు. అప్పుడే అక్కడికి నర్మద ప్రేమ రాకపోవడంతో ఇక రామరాజు మిగతా వాళ్ళేరి ఇక అని అంటూ ఉంటాడు. అప్పుడే ఇక నర్మద ప్రేమ అని గట్టిగా ఇక పిలుస్తూ ఉంటుంది వేదవతి అయితే. అప్పుడే అక్కడికి వస్తారు. మాకు తినాలని లేదు మామయ్య అని ఇక అంటూ ఉంటుంది ప్రేమ అయితే. తినమని మిమ్మల్ని అనడం లేదు, ఇక అందరూ భోజనం చేస్తున్నారు తినండి అని ఇక గట్టిగా అరుస్తూ ఉంటాడు. అప్పుడే ఇక నర్మద ప్రేమతో, ప్రేమ మామయ్య గారు మనతో మాట్లాడుతున్నారు అని ఇక అని ఇక ఇద్దరు చాలా సంతోషంతో పద తిందాం అని ఇక నర్మద ప్రేమ అయితే భోజనం చేయడానికి కూర్చుంటారు. అప్పుడే శ్రీవల్లి అది చూసి, ఇదేంటి మామయ్య గారేంటి వాళ్ళతో మాట్లాడుతున్నారేంటి, లేదు అలా చేయకూడదు, నేను ఎలాగైనా మామయ్య గారిని తనతో మాట్లాడకుండా చేయాలి, వాళ్ళ మీద ఎప్పుడు మామయ్య గారు పగతోనే ఉండాలి, ఇక వాళ్ళకి దగ్గర కాకూడదు అని ఇక శ్రీవల్లి అయితే అనుకుంటూ, మామయ్య గారు నిన్ను చూస్తుంటే చాలా బాధగా ఉంది మామయ్య గారు, నీకు చేసిన అవమానం మామూలుది కాదు మామయ్య గారు, నడి రోడ్డు పైన నడి రోడ్డు పైన నీ అంగి చి చించేశారు, ఇక దాన్ని గుర్తుకు చేసుకుంటూనే నాకు భోజనం కూడా చేయబుద్ధి కావడం లేదు అని ఇక శ్రీవల్లి మళ్ళీ ఒక నటన అయితే మొదలు పెడుతుంది. వెంటనే ఇక రామరాజు ముద్ద నోట్లో పెడుతూ ఉండగా ఈ మాట అనడంతో ఇక రామరాజు చాలా గుర్తుకు చేసుకొని కుమిలిపోయి ఇక అక్కడ ఇక గిన్నె వేసేసి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అప్పుడే ఇక చాలా బాధపడుతూ ఉన్న రామరాజుని చూసి ఇక అందరూ అక్కడి నుంచి ఇక భోజనం పైనుంచి లేచి అక్కడికి వస్తారు. అప్పుడే ఇక వేదవతి, ఏంటండి ఎందుకు ఇలా చేస్తున్నారు, ఆకలిగా ఉన్న అన్నం చేయ ఎంత బాధ వచ్చినా భోజనం పైనుంచి లేవద్దని మీరే చెప్తారు, కానీ ఇప్పుడేంటి మీరే లేచారు, ఇంకా పదండి అన్నీ పక్కకు పెట్టి ముందు భోజనం చేద్దాం పదండి అని ఇక వేదవతి అంటూ ఉంటుంది. లేదు బుజ్జమ్మ, నాకు చాలా బాధగా ఉంది బుజ్జమ్మ, గుర్తుకు చేసుకుంటే చాలా బాధగా ఉంది. ఇక శ్రీవల్లి చేసిన చెప్పిన మాటలు ఇక వాళ్ళు చేసిన చేతలు చూస్తుంటే చాలా బాధగా ఉంది బుజ్జమ్మ, అసలు తిండి కూడా ఒంటికి పట్టట్లేదు బుజ్జమ్మ, ఇక నన్ను మోసం చేశారు బుజ్జమ్మ అని ఇక చాలా బాధపడుతూ రామరాజు కుమిలిపోతూ ఉంటారు. ఇక రామరాజు, నేను ఎవరికి ఏ పాపం చేశానని నేను నిన్ను పెళ్లి చేసుకున్నాను, ఆ తర్వాత ఇక నిన్ను బాగానే చూసుకుంటున్నాను, ఇంకా అందరితోనూ అవమానాలు బాధలు పడుతూనే ఉన్నాను ఇప్పటి వరకు, ఇంకా కూడా పడుతూనే ఉండవలసి వస్తుంది. నా బాధ ఏంటో నాకేమీ అర్థం కావడం లేదు, అందరి మంచి కోసమే చూస్తాను, కానీ నా కాళ్ళపై నేను వెదిగాను, కానీ ఇప్పుడు ఇలా కావడం అయితే చాలా బ బాధగా ఉంది బుజ్జమ్మ అని కళ్ళలో నీళ్లు తెచ్చుకుంటాడు రామరాజు అయితే. అప్పుడే ఇక ఇంట్లో వాళ్ళంతా ఇక అటు ధీరజ్, ప్రేమ, నర్మద, సాగర్, చందు, ఇక వేదవతి అందరూ కళ్ళలో నీళ్లు తెచ్చుకుంటారు. దీనంతటికీ కారణం ఈ ప్రేమ అని ఇక వేదవతి అయితే ప్రేమ వైపు చూస్తూ చాలా కోపంగా చూస్తూ ఉంటుంది.
ఇలా మా ఆయన ఏడవడానికి కారణం ఈ ప్రేమ, ఇదంతా ప్రేమకే. ఇక ప్రేమ డ్యాన్స్ స్కూల్కి తనకు చెప్పకుండా వెళ్ళి ఇక మోసం చేయడం, ప్రేమ వల్లే ఇదంతా జరిగిపోయింది. ఈయన కడుపు నిండా భోజనం కూడా చేయడం లేదు అని ఇక వేదవతి అయితే చాలా బాధపడుతూ ఛీ అనుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక అందరూ అక్కడి నుంచి వెళ్ళిపోగానే ఇక్కడ చందు, సాగర్, ఇక ధీరజ్ ముగ్గురు నిల్చుంటారు. ఇదంతా ప్రేమ వల్లేరా, ఇదంతా ప్రేమ వల్లే అని ఇక అంటూ ఉంటాడు ధీరజ్ అయితే. ఏంట్రా ప్రేమ ఒక్కతే కాదు, ఇక్కడ నర్మద కూడా హస్తం ఉంది, నర్మద కూడా ఇక ఇదంతా నర్మద కూడా చేసిందిరా మన అని ఇక ధీరజ్ అదే ధీరజ్ సాగర్ మాట్లాడుకుంటూ ఉంటారు. అప్పుడే ఇక చందు అక్కడికి వచ్చి ఏంట్రా ఏం మాట్లాడుతున్నారు, ప్రేమ ఏ తప్పు చేయలేదు, ప్రేమ నీకు హెల్ప్ చేయాలనుకుంది, ఇక నర్మద కూడా ఏ తప్పు చేయలేదు కదరా, ఎందుకు ఇలా మాట్లాడుతున్నారు, మీరు ప్రేమించే పెళ్లి చేసుకున్నారా, ఇక అమ్మాయిలని అర్థం చేసుకోవడం లేదు ఎందుకు అని. ఇక నాన్నపై ప్రేమ ఉండాలి కానీ మరీ ఇంత అపార్థం చేసుకొని భార్యల్ని ఇక అంత ప్రేమ ఉండకూడదు ఇక మీరు అని అంటూ ఉంటాడు. ఇక చందు అయితే అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక సాగర్ ఇటు ధీరజ్ అయితే చాలా బాధపడుతూ, అన్నయ్య ఈరోజు నాన్నని చూస్తుంటే చాలా బాధగా ఉందిరా, నాన్న కళ్ళలో నీళ్లు చూశానురా, అలా చూస్తుంటే నా గుండె తరుక్కుపోతుంది, నాన్నని అలా చూస్తుంటే నాన్న మనకి ఏమైపోతాడో, మనకు దూరం అయిపోతాడేమో అని భయంగా ఉంది. పదే పదే ఆ శ్రీవల్లి వదిన ఆ అంగి చొక్క చించుడు ఇక నడి రోడ్డుపై అని ఇక పదే పదే అదే గుర్తుకు చేస్తుంది. ఇక పదే పదే ఇక నాన్న బాధపడేలా చేస్తుంది ఈ వదిన, ఎప్పుడు అలానే గుర్తుకు చేస్తుంది. నాన్నను చూస్తుంటే ఈరోజు కన్నీరు పెట్టుకోవడం చూస్తే ఇంకా బాధగా ఉందిరా అని ఇక ధీరజ్ ఇటు సాగర్ మాట్లాడుకుంటూ ఉంటారు. అప్పుడే శారదాంబ, ఇదేంటి వీళ్ళిద్దరు ఎందుకు అంత బాధగా మాట్లాడుకుంటున్నారు, అసలు ఏం జరిగింది ఆ ఇంట్లో అని ఇక శారదాంబ ఇక అక్కడి నుంచి చూస్తూ ఉంటుంది. అప్పుడే ఇదంతా ప్రేమలేనారా, ప్రేమ అసలు డ్యాన్స్ డ్యాన్స్ స్కూల్కి వెళ్ళకుండా ఉంటే బాగుండేది, ఇక నాన్నకి అవమానం జరిగేది కాదు. కానీ ప్రేమ మాత్రం కనీసం నాకు కూడా చెప్పకుండా డ్యాన్స్ స్కూల్కి వెళ్ళింది, నాకై చెప్తే అక్కడికి వెళ్ళనివ్వకపోదును అని ఇక ఇదంతా ప్రేమ వల్లేరా, ఇదంతా ప్రేమ వల్లే ఈరోజు నాన్న కళ్ళలో నీరు తిరిగాయి అంటే ప్రేమ వల్ల ఇదంతా జరగడం వల్ల వాళ్ళ వాళ్ళు అవమానించడం వల్లే కదా నాన్న కళ్ళలో నీళ్ళు వచ్చాయి. ఇంకా పదే పదే అదే గుర్తుకు చేసుకుంటున్నాడు, నాన్నకు జరిగిన అవమానం చిన్నది కాదు కదన్నయ్య అని ఇక అనుకుంటూ ధీరజ్ సాగర్లు మాట్లాడుకుంటూ ఉంటారు. శారదాంబ అది విని ఒక్కసారే షాక్ అయిపోతుంది. అంటే ఈ ఇంట్లో ఇంకా రామరాజు ఆ విషయాన్ని మర్చిపోలేడా? రామరాజు మంచికి మారుపేరు, అలాంటి రామరాజు ఈరోజు ఇంకా కుమిలిపోతున్నాడంటే వాడు రోడ్డుపై చేసిన అఘాయిత్యం చిన్నది కాదు కదా వాడు నిజంగానే ఈ రుచి అసలు ఏది ఆలోచించకుండా ఇలా చేయడం ఏంటి? ప్రేమ ఏదో డ్యాన్స్ స్కూల్కి వెళ్ళడం ఏం తప్పు కాదు కదా, తన భర్తకు హెల్ప్ చేయడానికి వెళ్ళింది కదా, ఇదంతా ప్రేమ వల్ల అని ధీరజ్ ఇక ప్రేమని తప్పు పడుతున్నాడు. ఇటు ఇక సేనాపతి రామరాజుని అవమానించడం వల్ల ఇక రామరాజు ఈరోజు కళ్ళలో నీళ్లు కూడా వచ్చాయంట. పాపం తన కుమారులు ఎంత బాధపడుతున్నారో అని ఇక శారదాంబ చాలా బాధపడుతూ ఉంటుంది. అప్పుడే ఇక ప్రేమ ఇక బయటికి వచ్చి కూర్చుంటుంది. అప్పుడే శ్రీవల్లి కూడా ప్రేమ దగ్గరికి వస్తుంది. శారదాంబ అక్కడి నుంచే చూస్తూ ఉంటుంది. ఇక ప్రేమ చాలా బాధపడడం, ఇదంతా నా వల్లే, మామయ్య గారు కళ్ళలో ఏ రోజు చూడలేదు నేను కన్నీరు, ఈరోజు చూశాను అని ఇక ప్రేమ చాలా బాధపడుతూ ఉంటుంది. అప్పుడే శ్రీవల్లి ఇక ప్రేమ దగ్గరికి వచ్చి, చూసావు కదా, నీతో మీ ఇద్దరితో మామయ్య మాట్లాడొద్దనుకున్నాను, కానీ మళ్ళీ తిరిగి మాట్లాడబోతున్నాడు కాబట్టి అందుకనే అక్కడ అగ్గి రాజేశాను. ఇప్పుడు మామయ్య గారు మీతో మాట్లాడడు. ఇక మామయ్య గారు ఈరోజు చూసింది చూశారు కదా, ఇక ఎప్పటికీ నిన్ను క్షమించడు ప్రేమ మామయ్య అని, ఇక ఇదంతా నా వల్లే అని ఇక ప్రేమ ఇక ప్రేమ నువ్వు కూర్చోకు, వెళ్ళి పని చేయి, నీకు చెప్పాను కదా, ఇక పని అంతా పూర్తి చేయి, ఆ గెస్ట్ రూమ్ ఆ స్టోరేజ్ రూమ్ మొత్తం స్టోరేజ్ది క్లీన్ చేయాలి అని చెప్పాను కదా, చెయ్యి, నేను చెప్పినట్లు వినాలి నువ్వు అని ఇక శ్రీవల్లి అయితే ఆర్డర్ వేస్తూ ఉంటుంది ప్రేమకైతే. ఇక ప్రేమ మాత్రం చాలా బాధపడుతూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక శారదమ్మ ఇక ఈమె పెద్ద కోడలు కదా, ఇక వేదవతి పెద్ద కోడలు శ్రీవల్లి, ఈమె మామూలుది కాదు, నా మనవరాల్ని ఏడిపిస్తుందా, నా మనవరాల్ని బాధ పెడుతుందా, నేను ఊరుకుంటానా అని ఇక శారదమ్మ నీ అంతు చూస్తానాగు, ఇక నాకు మనవరాలు ఎంత మంచిదో మీకు తెలీదు, మా మనవరాలు ఇక ఏ తప్పు చేయకపోయినా ఇక తనని బాధ పెడుతున్నావా అని ఇక శారదాంబ అయితే ఇక శ్రీవల్లిపై అయితే పగ పగ తీర్చుకోవాలని చూస్తూ ఉంటుంది. ఇక శారదాంబ ఒకరోజు సరుకులకని బయటికి వెళ్తుంది. అప్పుడే ఇక అటు రోడ్డుపై వెళ్తూ ఉండగా దారిలో ఇడ్లీ దోశ బోండా వడ అమ్ముకుంటూ ఇక భాగ్యం పెనిమిటి ఉంటాడు. అప్పుడే ఇక శారదాంబ ఇక అటువైపుగా చూసి ఒక్కసారే షాక్ అయిపోతుంది. అవును, ఇతన్ని ఎక్కడో చూశాను, ఇతన్ని ఎక్కడో చూశాను అని శారదాంబ గుర్తుకు చేసుకుంటూ ఉంటుంది. అప్పుడే ఇక ఆ రోజు భాగ్యం భాగ్యం పెనిమిటి ఇక రామరాజు ఇంటికి వస్తారు కదా, అది చూ అది గుర్తుకు చేసుకొని ఒక్కసారే షాక్ అయిపోతుంది. అంటే ఆ శ్రీవల్లి వాళ్ళ నాన్న కదా ఇతను అని ఇక అనుకుంటూ ఉంటుంది శారదాంబ అయితే. అప్పుడే ఇక ఇక ఇది ఖచ్చితంగా వాళ్ళ నాన్నే, ఈయన ఆ రోజు ఆ ఇంటికి వచ్చేది నేను చూశాను. ఇక వీళ్ళు ఇడ్లీ దోశ బోండా అమ్ముకోవడం ఏంటి అంటే ఆ వల్లి కుటుంబం ఈ వ్యాపారం చేస్తారనుకుంటా, వాళ్ళు కోటీశ్వర్లని వేదవ చెప్పింది, కానీ కోటీశ్వర్లు కాదా వీళ్ళది ఇదా అని ఇక వెంటనే ఇక భాగ్యం పెనిమిటి దగ్గరికైతే శారదాంబ వెళ్తుంది. వెంటనే ఏంటమ్మా ఇడ్లీలు కావాలా, వడలు కావాలా, దోశలు కావాలా? చాలా చాలా రుచిగా ఉంటాయి, కారం పొడి నంజుకొని తింటే ఇంకా సూపర్గా ఉంటుంది, మా ఇడ్లీలు చాలా టేస్టీగా ఉంటాయి అని ఇక అంటూ ఉంటాడు. ఇక భాగ్యం పెనిమిటి అయితే అప్పుడే శారదమ్మ నాకు ఇడ్లీలు కావాలి అని నటిస్తూ ఉంటుంది. అయినా ఈ ఇడ్లీలు రోజు చేస్తారా మీరు, ఇంత టేస్ట్గా ఉన్నాయి అని నటిస్తూ ఉంటుంది శారదమ్మ అయితే. అప్పుడు అవునమ్మా మేము రోజు చేస్తాము, ఈరోజు ఇదే రోడ్డుపై పెట్టుకుంటాను, ఇక నాకు ఈ ఇడ్లీ వ్యాపారం తప్ప ఏది రాదమ్మా అని ఇక అంటూ ఉంటాడు భాగ్యం పెనిమిటి అయితే. ఇక తన డీటెయిల్స్ మొత్తం బయట పెడతాడు ఇక భాగ్యం పెనిమిటి. అప్పుడే ఇక ఇక వెంటనే ఇదంతా ఫోన్లో వీడియో తీస్తూ ఉంటుంది శారదాంబ అయితే. వెంటనే ఇక శారదాంబ ఇక భాగ్యం పెనిమిటి చెంప పలగొడుతుంది. అప్పుడే అతను షాక్ అయిపోతాడు. ఏంటమ్మా ఇడ్లీలు తినడానికి వచ్చావు, ఎందుకు నన్ను కొడుతున్నావు, అవేమీ బాగలేవా అని అంటూ ఉంటాడు భాగ్యం పెనిమిటి అయితే. బాగలేవు కావురా, నువ్వు మోసం చేశావు కదా రామరాజు కుటుంబాన్ని, మీరు ఈ వ్యాపారం చేస్తూ కోటీశ్వర్లని చెప్పారు, నా వేద మీరు కోటీశ్వర్లని చెప్పింది, కానీ నువ్వు చేసే వ్యాపారం ఇదా అని ఇక అంటూ ఉంటుంది. ఇక శారదాంబ అయితే అప్పుడే ఇక భాగ్యం పెనిమిటి షాక్ అయిపోతాడు. ఇదేంటి ఈ ముసలావిడ ఎవరు అసలు, ఇక నా గురించి తెలుసుకుంది, ఇప్పుడు ఏం చేస్తుందో ఏమో అని ఇక కంగారు పడుతూ ఉంటాడు. ఇక చాలరా మీ నాటకాలు చాలు, నీ కూతురు నువ్వు ఆడే నాటకాలు చాలు, ఇక వాటికి తెర ఇప్పండి అని ఇక వెంటనే ఇక అక్కడి నుంచి చాలా ఆవేశంతో ఇక శారదాంబ అయితే ఇక వాడిని ఈడ్చుకుంటూ ఇక రామరాజు ఇంటికి వస్తుంది. అప్పుడే ఇక రామరాజు రామరాజు అని గట్టిగా అరుస్తూ ఉంటుంది. అప్పుడే ఇక రామరాజు బయటికి వస్తాడు. ఇక ఏంటి ఈ అత్తయ్య గారింటికి ఇలా వచ్చారు అని అనుకుంటూ ఉంటాడు. అప్పుడే వేదవతి కూడా, అమ్మా ఏం జరిగిందమ్మా, ఇతను భాగ్యం వాళ్ళ పెనిమిటి కదా, శ్రీవల్లి నాన్న కదా, ఈయనేంటి ఈ అవతారంలో ఉన్నాడు అని అంటూ ఉంటుంది వేదవతి అయితే. ఈ అవతారంలో ఉండడం ఏంటి, వీళ్ళ వ్యాపారమే ఇది, ఎప్పుడూ ఇలానే ఉంటాడు, అసలు ఈయన ఇడ్లీ దోశ బోండా అమ్ముకుంటూ రోడ్డుపై కనిపించాడు, నేను సరుకులకని వెళ్ళి వస్తుంటే ఇక కా ఇతను ఇడ్లీ దోశ బోండా అమ్ముతూ ఉన్న ఈయనని ఎక్కడనో చూశాను అని గుర్తుకు చేసుకున్నాక అప్పుడు శ్రీవల్లి వాళ్ళ నాన్నని గుర్తుకు వచ్చింది. చెప్రా నిజం చెప్పు, మీరు నిజంగానే కోటీశ్వర్లా లేక ఏ మోసం చేసి ఈ పెళ్లి చేశారా అని ఇక చెప్పమని ఇక బాగా నిలదీస్తూ ఉంటుంది శారదాంబ అయితే. అప్పుడే ఇక భాగ్యం పెనిమిటి అయితే, మమ్మల్ని క్షమించండి అమ్మా, నన్ను క్షమించండి, నిజంగానే మేము తప్పు చేశాము, ఇక ఇడ్లీ దోశ అమ్ముకుంటే మా జీవితాన్ని గడిపేస్తాము, మాకు మేమేమీ కోటీశ్వర్లం కాదు, ఆస్తులు అంతస్తులు ఏమీ లేవు, మాకు ఉండడానికి ఇల్లు కూడా లేదు, ఇక మా భాగ్యమే ఇదంతా చేసింది, భాగ్యం తన కూతుర్ని గొప్పింటికి చేయాలని మా అబద్ధం చెప్పి ఈ పెళ్లి జరిపించింది అని ఇక భాగ్యం పెనిమిటి అయితే ఇక శారదాంబ ద్వారా అసలు నిజమైతే చెప్పేస్తాడు. వెంటనే ఇక రామరాజు చూసి ఒక్కసారే షాక్ అయిపోతాడు. ఏంటి నువ్వు చెప్పేది నిజమా అని అంటూ ఉంటాడు. అవును నేను నిజం చెప్తున్నాను, మాకు ఆస్తులు అంతస్తులు ఇల్లు ఏదీ లేదు, కానీ భాగ్యం ఇక తన కూతుర్ని గొప్పింటికి ఇవ్వాలని ఇదంతా చేసింది అని అనగానే రామరాజు వెంటనే ఏంటి శ్రీవల్లి మీ నాన్న చెప్పేది నిజమా అని అంటూ ఉంటాడు. అవును మామయ్య గారు, మా నాన్న చెప్పేది నిజమే అని కంగారు పడుతూ ఉంటుంది. ఇంత మోసం చేస్తారా నన్ను? మామూలుగా చిన్నగా మోసం చేస్తానని నేను ఊరుకోను, కానీ ఇక నా పరువుపై ఇక నా బజా ఇక్కడ ఉన్న వాళ్ళలో అందరూ నన్ను ఏమనుకుంటారు అసలు నిజం తెలిస్తే. వెళ్ళు శ్రీవల్లి, నువ్వు నా కళ్ళ ముందు కనిపించకు, వెళ్ళు ఇక్కడి నుంచి వెళ్ళు, ఇక ఎక్కడుంటావో ఎక్కడనో ఇక మీ అమ్మ నాన్నలతోనే ఉండిపో. ఇంత మోసం చేసి నా కొడుకుని నా కుటుంబాన్ని ఇంత మోసం చేస్తారా అని ఇక చాలా ఆవేశంతో ఇక రామరాజు అయితే శ్రీవల్లిని మెడపట్టుకుని బయటికి గెంటేస్తాడు. ఇటు పక్క నర్మద ప్రేమ అయితే చాలా సంతోషపడతారు. ఇక ప్రేమ అయితే వాళ్ళ నానమ్మ దగ్గరికి వెళ్ళి కౌగిలించుకొని, నానమ్మ నువ్వు చేసిన రుణం ఎప్పటికీ తీర్చుకోలేను నానమ్మ, ఇక ఈ వల్లి అక్క గురించి బయట పెట్టాలని ఎన్నో ప్రయత్నాలు చేశాం, కానీ ఆ ప్రయత్నం ఏది మాకు ఇక జరగలేదు. కానీ మామయ్య గారికి ఇక సాక్ష్యాలు లేనిది మేము నిరూపిస్తే ఇక మమ్మల్ని తప్పు పడతారని ఇన్ని రోజులు ఆగాము, కానీ నువ్వు సాక్ష్యాలతో సహా తెలివితో ఇక ఈరోజు బయట పెట్టావు అని చాలా సంతోషంతో ఇక ప్రేమ నర్మద అయితే ఇక అటు ఇక శారదామ్మని కౌగిలించుకొని చాలా సంతోషపడతారు. అమ్మ ప్రేమ, నువ్వు ఇంట్లో గొప్పగా సంతోషంగా ఉండాలి, నిన్ను బాధ పెట్టే వాళ్ళని నేను ఊరుకోను, వదిలిపెట్టను, నాకు తెలుసమ్మా నువ్వు ఎంత ఎంత సంతోషంగా ఉంటావు ఈ ఇంట్లో అనుకున్నాను, కానీ ఈ వల్లి వల్ల ఎంత బాధపడుతున్నావో అర్థమైపోయింది అని ఇక శారదాంబ మరోసారి నా మనవరాల జోలికి ఎవరొచ్చినా ఇంతే చేస్తా అని ఇక శారదాంబ అక్కడి నుంచి అయితే వెళ్ళిపోతుంది. ఈ విధంగానైతే శారదాంబ ఇంకా అసలు నిజాన్ని అయితే భాగ్యం కుటుంబం గురించి నిజాన్ని అయితే బయట పెడుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరి ఈ వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thanks for watching.